అసలు వెన్నపూస ఎందుకు పెడతాం? వెన్నపూస అంటే వెన్న దొంగ.
అవును, వెన్న దొంగ కృష్ణుడు ఇష్టం అంతే ఇష్టం.
శ్రీకృష్ణ పరమాత్ముడికి వెన్న అంటే ఇష్టం కాబట్టి వెన్న దొంగతనం చేసేవాడు తినేవాడు కాబట్టి వెన్నపూస నైవేద్యం పెడుతున్నాం అనుకుంటారు.
అవును,
కానీ ఇక్కడ అసలు వెన్నపూస ఎందుకు దొంగతనం చేశాడన్న సంగతి ఎవ్వరు చెప్పరు నాన్న.
కరెక్టే.
నిజంగా చెప్పాలంటే వెన్నపూస అంటే తెల్లగా ఉంటుంది, అవునా?
అవును, తెల్లగా.
చంద్రుడు ఎలా ఉంటాడు నాన్న? చంద్రగ్రహం మన గ్రహస్థితిలో, మన జాతకంలో చంద్రుడు బాగుండకపోతే మానసికమైనటువంటి రుగ్మతలు, మానసికమైనటువంటి బాధలు, అలాగే పిల్లలు ఇప్పుడు పుడుతున్నారు చూడండి, ఆటిజం ఇట్లా ఉంటారు చూడండి, ఇవన్నీ కూడాను వాటికి సంబంధించినటువంటి చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహ దోషాలు.
అవునవునవునవును. ఓహో ఓ ఓ
ఓకే, చంద్రుడికి ప్రతీకగా ఉండేటువంటిది ఏంటి? వెన్నపూస, తెల్లగా.
ఓహో
ఎవరింట్లో అయితే కష్టాలు ఉన్నాయో వాళ్ళ ఇళ్లలో శ్రీకృష్ణ పరమాత్మ దొంగతనం చేశాడు వెన్నని, వాళ్ళ కష్టాలను తీసుకున్నాడు వెన్న రూపంలో.
వా, ఎంత గొప్ప విషయం నిజంగా.
అంటే వాళ్ళ కష్టాలని ఆ వెన్న రూపంలో
వెన్న రూపంలో ఆయన తిట్లు తింటూ వెన్నెందుకు దొంగతనం చేశాడు ఆయన తిట్లు తింటూ వాళ్ళ కష్టాలను తీసేసుకున్నాడు.
వాళ్ళ కష్టాలు దోచేసుకున్నాడు. అది కూడాను ఎవరింట్లో ఏ బాధ ఉందో శ్రీకృష్ణ పరమాత్మకు తెలియకుండా ఎలా ఉంటుంది, ఆ ఇళ్లల్లో మాత్రమే దొంగతనం చేశాడు.
బా,
అది కదా కృష్ణతత్వం అంటే. కాబట్టి అందుకోసం వెన్నపూస నైవేద్యం పెడతాం. ఇది కూడా మన స్వార్థమే. మనకుండేటువంటి మానసికమైనటువంటి రోగాలు మొత్తం ఆ రూపంలో ఆయనకి నైవేద్యం పెట్టేసి తీసుకోవయ్యా అని చెప్తున్నాం, ఆయన తీసుకుంటున్నాడు.
ఆయనకి.